సభ్యులు పార్థశాస్ గారు మున్సిపల్ చైర్మన్ గారు పరిశీలకులుగా విచ్చేసిన వాహిద్ గారు సోదరుడు కేకే చౌదరి గారు వేదిక మీద ఆశ తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరికీ ఈ సమావేశానికి విచేసిన నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన కార్యకర్తలు అందరికీ పేరు పేరున హృదయపూర్వమైన నమస్కారం తర్వాత నేను మాట్లాడుతూ చెప్తా ఉన్నాడు నేను కొన్ని ప్రశ్నలు అడిగానని చెప్పి ఎందుకంటే మేము ఏ విధంగా అయితే పోరాటం చేశామో మాకంటే ఒక అడుగు ఎక్కువగా రాయలసీమ ప్రాంతంలో కది నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల రాక్షస పాలనకి వ్యతిరేకంగా మన నలికొండ ప్రసాద్ గారి నాయకత్వంలో రాగానే రెండో ప్రశ్న నేను అడిగాను కేసులన్నీ ఏమైనాయి అని అడిగా ఎందుకంటే మా మీద కేసులు ఇంకా ఉన్నాయి కాబట్టి మా నాన్నడిగా కేసులు ఏమైనా అన్నా మా కేసులన్నీ అయిపోయినాయి అని చెప్పాడు ఆయన మీద అయినాయి మా మీద ఇంకా కాల అందుకోసం అని చెప్పి అడిగాడు కాబట్టి తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో గత ఇరవై సంవత్సరాలుగా ఈ నియోజకవర్గ ప్రజలే కుటుంబం అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే నా అన్నదమ్ములు అక్క చెల్లెలుగా భావించి వారికి ఏ కష్టం వచ్చినా సరే నేనున్నానని చెప్పి ఎన్ని అరాచకాలు అకృత్యాలు దాడులకు పాల్పడినా మీ అందరికీ అండగా నిలబడి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరవేసిన మా సోదరుడికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను మేము పరిశీలకులుగా వచ్చామంటే నేను ఇందాక అదే చెప్తా ఉన్నా రాష్ట్ర పార్టీ మా వాణి చూసి భయపడుతుంది ఏం చెప్పాలన్నా భయమే ఏం అడగాలన్న భయో ఏదో మా అంటే కొద్దిగా అరవై ఇరవై సంవత్సరాల నుంచి పని చేశాం కాబట్టి మమ్మల్ని అయితే తొందరగా అనలేడు కాబట్టి మమ్మల్ని పంపించారు ఇక్కడికి అంతకంటే ఏం లేదు బ్రహ్మరహస్యం ఎందుకంటే నేను రాగా అదే చెప్పా తన పనిలో తాను చేసుకెళ్తాడు తన పనిలో ఒక్కొక్కరు వస్తే మా వాడు పార్టీ ఏం చెప్పినా పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు ఇందాక చెప్పారు మేమైనా చేయలేదేమో కానీ అధికారం వచ్చిన తర్వాత కూటమి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో నిర్వర్తించడం జరిగింది అదేవిధంగా పదో తారీఖు జరిగే కార్యక్రమంలో ఈ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున ఆ కార్యక్రమానికి తెలుగుదేశం కూటమి కార్యకర్తలందరూ తరలి వస్తారనే దానిలో ఎటువంటి సందేహం లేదు మీరు కందికుంట ప్రసాద్ గారి యొక్క నేతృత్వంలో పెద్ద ఎత్తున సూపర్ సిక్స్ సూపర్ హామీల అమల్లో జరిగే బహిరంగ సభకి నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున తల్లి రావాల్సిందిగా పార్టీ తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా చూసాం ఎన్నికల ముందు మనం చూడటం జరిగింది ఈ రాష్ట్రంలో ఉన్న అరాచక పాలన పోవాలి అంటే ఈ రాష్ట్రంలో ఉన్న ఒక వేదిక మీదకి రావాలి అని చెప్పి తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఈ రాష్ట్రంలో ఒక వేదిక మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచక పాలనకి రాష్ట్రంలో మనం ప్రజలు అంతం పలికడం జరిగింది ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లుంటే నూట అరవై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రజానీకం కూటమి శాసనసభ్యులకు ఓట్లేశారు అంటే మరి ప్రజలు ఎంత బలంగా అరాచక పాలన అందుకున్నారో దాన్ని బట్టి మనకు అర్థమవుతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ఆ కులం ఈ కులం లేదు ఆ మతం ఈ మతం లేదు మరి ఇక్కడ రాయలసీమలో మనకి ముస్లిం మైనార్టీలు ఎక్కువగా ఉన్న నియోజకవర్గంలో కూడా ఒక బీజేపీ ఎమ్మెల్యేని గెలిపించారు అంటే దానికి ఒకే ఒక్క కారణం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి యొక్క పాలనకి అంతం పలకాలి అనే ఒకే ఒక్క లక్ష్యంతోనే ప్రజలు మమేకమై మరి ఆ పాలనకి అంతం పలికారనేది మీ అందరికి కూడా తెలియజేస్తూ ఎన్నికల ముందు ఏదైతే కూటమి పాలనగా మనం హామీ ఇచ్చామో దానిలో ప్రధానంగా పెన్షన్లు పెంచడం ఇందాక మన సోదరుడు చెప్పాడు గత జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలంలో రెండు వేల పెన్షన్ మూడు వేలు చేయాలంటే ఇన్స్టాల్మెంట్ వారీగా పెంచడం జరిగింది కానీ మనం ఎన్నికల ముందు చెప్పాం మీ ఒక్క ఓటు ఈ రాష్ట్ర భవిష్యత్తును మారుస్తుంది మీ భవిష్యత్తును మారుస్తుందని చెప్పి చెప్పడం జరిగింది ప్రజలు ఇచ్చిన అధికారంతో మూడు వేల రూపాయలు ఉండే పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేశాం వికలాంగులకు ఆరు వేల రూపాయలు చేశాం మంచం మీద లెగవలేని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి ఒక హైడ్రామా నడిపారు వాలంటీర్ల వ్యవస్థ మీద మనం కంప్లైంట్ పెడితే వాలంటీర్లు లేకపోతే ఇంటింటికి పెన్షన్ ఇవ్వలేరు కాబట్టి మీరు ఆ రోజు వాలంటీర్లకు వ్యతిరేకంగా పెన్షన్దారులను మభ్యపెట్టడానికి పెన్షన్ డబ్బులు తీసుకెళ్ళి బ్యాంక్ అకౌంట్లో వేసి ఎన్నికల సందర్భంగా ఏ విధంగా ఇబ్బంది పెట్టారో చూడటం జరిగింది ఇవాళ వాలంటీర్ల వ్యవస్థ లేకపోయినా సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి నెల ఒకటో తారీఖున ఆరు గంటలకే ప్రతి ఇంటి తలుపు తట్టి మనం పెన్షన్ ఇస్తూ ఉన్నామని గుర్తుంచుకోవాలి అలాగే ప్రతి మహిళకి మూడు గ్యాస్ సిలిండర్లు కూడా మనం అమలు చేయడం జరుగుతూ ఉంది అదే విధంగా మనం అన్నదాత సుజీభావ్ కింద ఈ రాష్ట్రంలో నలభై ఏడు లక్షల మంది రైతులకి వాళ్ళ అకౌంట్లో మనం డబ్బులు వేయటం జరిగింది అలాగే రైతుల పంటకి గిట్టుబాటు ధర లేనప్పుడు ఈ రాష్ట్రంలో ధాన్యం మొదలుకొని బర్లీ పొగాకు మొదలుకొని నిన్న మన్నడి వరకు ఉల్లిపాయలు కూడా మన ప్రభుత్వం కొనుగోలు చేసిన పరిస్థితి ఒకసారి గుర్తుంచుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా మహిళలు ఉచిత రవాణా పథకాన్ని మనం ప్రారంభించడం జరిగింది మరి మా నియోజకవర్గంలో మేము చూసాం రోజుకి పదిహేను వేల మంది ప్రయాణిస్తే ప్రతిరోజు ఆరు వేల నుంచి ఏడు వేల మంది మహిళలు ఈ పథకం కింద లబ్ధి పొందుతున్నారంటే సంవత్సరంలో కోటి మంది దాకా ఒక నియోజకవర్గం నుండి లబ్ధి పొందే పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నారు అదేవిధంగా మనం అధికారం వచ్చిన తర్వాత సంక్షేమమే కాదు అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చేపట్టడం జరిగింది అలాగే ఇందాక ఆగిపోయిన మరి బైపాస్ పనులు కావచ్చు రోడ్ల నిర్మాణం కావచ్చు ముఖ్యంగా మీ అందరి మాటల ద్వారా మాకు తెలిసింది ఏంటంటే ఈ నియోజకవర్గానికి అందరినీ అనేది ఒక లైఫ్ లైన్ లాంటిదని చెప్పి మరి నాయకులు మాట్లాడడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వంలో అత్యధిక ప్రాధాన్యత నాకు తెలిసి పోలవరం కంటే కూడా హంద్రీనివా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు దాదాపు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు నాబార్డ్ ద్వారా ఇచ్చిన నిధుల్ని ఈ హంద్రీనివాలో పనులు పూర్తి చేయడానికి అత్యధిక ప్రాధాన్యత ఈ ప్రభుత్వం ఇస్తా ఉంది ఖచ్చితంగా మా సోదరుడు కందికొండ ప్రసాద్ గారి యొక్క నేతృత్వంలో హంద్రీ నీవా నీళ్లు గ్రామాలు మీ మండలాలకు వచ్చే రోజులు దగ్గరలోనే ఉన్నాయి దాన్ని తీసుకొచ్చిన తర్వాత ప్రజలే ఏ విధంగా అయితే వాళ్ళ ఉపాధికి నీళ్ళు వెళ్ళాయో అదే విధంగా ఈ ప్రాంతంలో ఆంధ్ర నిళ్ళు మన గ్రామాలని తాగునీరు కావచ్చు సాగునీరు కావచ్చు ఇచ్చి కరువు ప్రాంతంలో ఉన్న రైతాంగానికి నీరు ఇచ్చే విధంగా కందికొండ ప్రసాద్ గారు వాటిని పూర్తి చేస్తారు దానిలో ఎవరికి ఎటువంటి సందేహం లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఆ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో ఈ నియోజకవర్గం ఆయన యొక్క నేతృత్వంలో మరింత అభివృద్ధి చెందుతుంది మరి గత మన ప్రభుత్వంలో కావాల్సిన నిధులు తెచ్చే సామర్థ్యం మన సోదరుడుకుంది వివిధ మార్గాల ద్వారా నిధులు తీసుకొచ్చి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి మీలో ఒకటిగా ముందుండి నడిపే సామర్థ్యం ఉన్న నాయకుడు ఈ నియోజకవర్గంలో ఉన్న మీకు దొరకటం అదృష్టం అని చెప్పి తెలియజేస్తూ కథ జరిగే సభని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను